ఉండండి కొంచెం అన్నా, మీకు శ్రీకాంత్ అన్న, అన్నా అన్నా కొంచెం వెనక్కి రండి అన్న.
నా ఒక్కడు వెనక్కి జరగన్నా.
నమస్కారం. ఈరోజు ఎంతో సంతోషంగా ఉంది. ఎన్టీఆర్ సృజల పేదవారికి 2 రూపాయలకే 20 లీటర్ల ఆర్ఓ వాటర్, అంటే మనం జనరల్గా మినరల్ వాటర్ అని పిలుచుకుంటాం, ఆర్ఓ వాటర్ 20 లీటర్లు 2 రూపాయలకే పేదవాళ్ల కోసం. ఇది ఇప్పుడు స్టార్ట్ చేసింది కాదు. నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు గతం 2014-19 అప్పుడు నేను మేయర్గా ఉన్నప్పుడు ఈ నగరంలో మొత్తం 100కు పైగా ఆ రోజు ఈ యొక్క ఎన్టీఆర్ సృజల స్టార్ట్ చేయాలని దాదాపు చాలా వరకు దీన్ని ఆ రోజుల్లోనూ కట్టడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారడం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం, ఆయన అయినప్పటి నుంచి పేదవాళ్ళ నోటికాడ అన్నం తీసేశాడు, అన్నా క్యాంటీన్లు. అలాగనే ఇటువంటి మంచినీళ్ళు పథకం కానీ తీసేశాడు, పేదలు కట్టిన ఇళ్ళు తీసేశాడు. మళ్ళా పేదలకు అందరికీ మామయ్య అంటారు ఆయన. దేనికి మామయ్య మాకు తెలియదు. ఎవరైనా మంచినీళ్ళు తీస్తారా? భోజనం తీస్తారా? 5 రూపాయల భోజనం. ఈరోజు మళ్ళా అదే మంత్రి గారు మళ్ళా మనకు మున్సిపల్ శాఖ మంత్రి అవడం మన అదృష్టం. ఈరోజు నెల్లూరు నగరంలో 60 ప్లాంట్లు ఉన్నాయి. ఇటువంటి ఇప్పటికి 10 స్టార్ట్ చేశారు, ఈరోజు 2 స్టార్ట్ చేయబోతున్నారు. మిగతాయి కానీ త్వరతగా దాన్ని సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకువచ్చి, ప్రభుత్వాల దగ్గర డబ్బులు ఉంటాయా? అన్నిటికీ ఉండవు. సమకూర్చుకోవాలి, పలుకుబడిని వాడాలి, ఉండే ఇండస్ట్రీస్ని ప్రోత్సహించాలి. ఈరోజు అదానీ కాడి నుంచి దాదాపు 4 కోట్ల రూపాయలు ఈ యొక్క వాటర్ కోసం సిఎస్ఆర్ ఫండ్గా మంత్రి గారు మాట్లాడి తీసుకొని రావడం. ఇదే అదానీ గతంలో కానీ ఉండింది, పోయి అడిగేవాళ్ళు లేరు. పెద్ద పెద్ద కాంట్రాక్ట్లు అడుక్కోవడానికి సరిపోయింది కానీ ప్రజల కోసం అడిగిన వాళ్ళు ఎవరు లేరు. ఈరోజు మళ్ళా ఆ రోజు మా కళ ఇది, పేదలకు మంచినీళ్ళు ఇవ్వాలని. ఇక్కడ మనకి ఏదైతే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఉందో ఆ రోజు మంత్రి గారితో అడిగి దేశంలో ఎక్కడ లేనట్టుగా ఓజోనైజ్డ్ ప్లాంట్ చేయాలని కానీ ఆ రోజు అనుకున్నాం. కానీ ఆ రోజు మాకు సమయం లేక చేయలేకపోయాం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నెల్లూరు నగరంలో అభివృద్ధి అంటే నారాయణ గారు, నారాయణ గారు అంటే అభివృద్ధి. ఇదేదో రాజకీయం మేము ఎలక్షన్కి వాడిన స్లోగన్ కాదు, ఇది నిజం.
మనకు అదృష్టం ఇటువంటి మంచి మంత్రి ఉండడం, మంచి నాయకుడు ఉండడం. నిజంగా పేదలకి నారాయణ గారు నిజంగా ఆయన చిన్నప్పటి నుంచి ఆయన కష్టపడింది మరోవాడు ఎవరు పడకూడదు. పేదోళ్ళకి ఒక అవకాశం రావాలి జీవితంలో. ఎప్పుడు పేదరికం అనేది అడ్డు కాదు, విద్యకి అడ్డు కాదు. విఆర్ కళాశాల ఈరోజు ఏదైతే కట్టారో స్కూల్, మున్సిపల్ స్కూల్, అద్భుతం. ఈ దేశంలోనే ఎవరు కట్టి ఉండరు అటువంటి స్కూల్, ఒక గవర్నమెంట్ మున్సిపల్ స్కూల్. అటువంటి మంచి వ్యక్తి ఉన్నారు. మనం అందరం ఆయనకి ఇంకా భగవంతుడు శక్తిని ఇవ్వాలి, ఇంకా ఆయనకి ఆరోగ్యం ఇవ్వాలి, మన అందరి కోసం ఇంకా పనిచేసే, రాష్ట్రం కోసం పనిచేసే శక్తిని ఇవ్వాలని కోరుకుంటున్నాను.